విజయవాడలో గంజాయి సేవిస్తున్న పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు సీపీ రాజశేఖర్ తెలిపారు. నిందితుల నుంచి నలభై ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. గంజాయి క్రయవిక్రయాలు చేసేవారిని ఉపేక్షించమని సీపీ హెచ్చరించారు.
విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లా అండ్ ఆర్డర్ బృందాలు వారు చేసిన ఆపరేషన్స్ లో ఒక ఫోర్ కేసెస్ లో మనం ఈరోజు గంజా కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఒక మల్టీ ప్రాంగ్ స్ట్రాటజీతో ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఏడు వందల పంతొమ్మిది కేసెస్ రిజిస్టర్ అయినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. అసలు ఈ బ్యాక్వర్డ్ లింకేజెస్ వెళ్ళి ఎక్కడి నుంచి వస్తా ఉంది? కొన్ని కేసెస్ చూస్తే మాకు వీటి యొక్క రూట్స్ కోరాపూట్ జిల్లా నుంచి, అదేవిధంగా మల్కాన్ మల్కాన్గిరి జిల్లా నుంచి ఎక్కువ రూట్స్ కనిపిస్తున్నాయి. ఈ కొద్ది రోజుల్లోనే మనము దాదాపు సెవెంటీ సెవెన్ మెంబర్స్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని వన్ ఎయిటీ ఫైవ్ కేజెస్ గంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది.